నేను మీ ఎర్రబస్ పిల్లని. అందరు అన్నం తిన్నారా? నేనైతే తిన్నా ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను గెట్ రెడీ వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఇగో ఈ శారీని అయితే తీసుకున్నా, కట్టుకున్నాక ఎలా ఉందో చూద్దాం. ఇక శారీ అయితే కట్టుకున్నా, నాకు అంతగానో కట్టుకోవడం అయితే రాదు, ఎట్నో అట్లా అయితే శారీ అయితే కట్టుకున్నా. ఇక జుట్టు అయితే వేసుకోవాలి, వేసుకున్నాక ఎట్లుంటుందో చూద్దాం. ఇక జుట్టు అయితే వేసుకున్నా, శారీ కూడా ఇట్లా అయితే కట్టుకున్నా. నాకు కట్టుకొచ్చినట్టయితే జుట్టు అయితే ఇట్లనే వేసుకున్నా. ఇక నాకు జుట్టు అయితే ఇట్లా వేసుకుంటేనే బాగుంటది శారీ మీద. ఇక పువ్వులు అయితే పెట్టుకుంటా, పెట్టుకున్నాక ఎట్లుంటుందో చూద్దాం. ఈ పువ్వులు అయితే మీషోలో తీసుకుని అయితే పెట్టుకున్నా. ఇక ఈ గాజులు అయితే మట్టి గాజులు అయితే వేసుకుంటాను ఈ సారీ మీదకి. వేసుకున్నా ఈ సారీ మీదకి ఇట్లా అయితే. ఇంకా పౌడర్ మేకప్ అంటే ఏం లేదు, పౌడర్ అయితే ఇంకా సింపుల్ గా ఉంటుందని దండ అయితే వేసుకున్నా. ఇక కొంచెం అంత పౌడర్ వేసుకొని మన లుక్ ఎలా ఉందో మీరైతే చెప్పండి ఫ్రెండ్స్. మొత్తానికి ఇలా సింపుల్ గా అయితే రెడీ అయినా. ఫస్ట్ టైం అయితే గెట్ రెడీ వీడియో అయితే చేస్తున్నా. మరే జర ఎలా ఉందో జర కామెంట్ చేసి జర చెప్పండి ఫ్రెండ్స్. బాయ్. మరి మన ఎర్రబాస్ పిల్ల ఛానల్ అయితే మర్చిపోకుండా జర సబ్స్క్రైబ్ చేసుకోండి.